One and only C M R shopping mall Miyapur September పదిన గొప్ప ప్రారంభం.
బీఆర్ఎస్ పార్టీ నుంచి ఎమ్మెల్సీ కవిత సస్పెండ్ అయిన తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కూడా పొలిటికల్ హీట్ అయితే పెరిగింది. అంతర్మథనం, పక్కా రాజకీయ వ్యూహం ఉన్నట్టుగా తెలుస్తుంది ఈ యొక్క సస్పెన్షన్ నిర్ణయం వెనుక. అయితే ఈ నిర్ణయం తీసుకునే ముందు ఫామ్ హౌస్లో ముఖ్య నేతలతో పార్టీ అధినేత కేసీఆర్ తన కుమార్తె వ్యవహార శైలిపైన తీవ్ర అసంతృప్తి, ఆవేదన వ్యక్తం చేసినట్టుగా విశ్వసనీయ వర్గాల నుంచి తాజాగా సమాచారం తెలుస్తుంది. దానికి సంబంధించినటువంటి వివరాలు ఇప్పుడు వైరల్గా మారతాయి. అయితే కవితకు నేనేం తక్కువ చేశాను, నిజామాబాద్ ఎంపీగా, ఆ తర్వాత ఎమ్మెల్సీగా అవకాశం ఇచ్చాను, అలా విధ అదేవిధంగా జాగృతి సంస్థకు సంబంధించి అధికారంలో ఉన్నప్పటి నుంచి కూడా సంస్థను ప్రోత్సహిస్తూ ఆ సంస్థను జనాల్లోకి తీసుకువెళ్ళడానికి కవితకు అన్ని రకాల సహాయ సహకారాలు అందించానంటూ కూడా కేసీఆర్ సన్నిహితుల వద్ద తన ఆవేదనను వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. ముఖ్యంగా మద్యం కేసులో చిక్కుకున్నప్పుడు కూడా పెద్ద పెద్ద లాయర్లను పెట్టి పోరాడాను, అయినా ఆమె ఎందుకిలా పార్టీకి నష్టం కలిగించేలా ప్రవర్తించింది అని కేసీఆర్ తన సన్నిహితుల వద్ద వాపోయినట్టుగా కూడా తెలుస్తుంది. ఇక ఈ సమావేశంలో కొందరు సీనియర్ నేతలు మాట్లాడుతూ కవిత ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో టచ్లో ఉన్నారని, ఆయన ఆదేశాల మేరకే నడుచుకుంటున్నారని ఆరోపించినట్టుగా తెలిసింది. దీనికి సంబంధించి తమ వద్ద కొన్ని ఆధారాలు కూడా ఉన్నాయని వారు కేసీఆర్ కు వివరించినట్టుగా పార్టీ వర్గాలలో ఒక చర్చ అయితే జరుగుతుంది. ఈ పరిణామాల నేపథ్యంలో కవితపై వేటు వేయకపోతే పార్టీలో క్రమశిక్షణ లోపిస్తుందని, చాలా మంది నేతలు సొంత ఎజెండాతో ముందుకు వెళ్లే ప్రమాదం ఉందని కూడా వారంతా కూడా అక్కడ అభిప్రాయపడ్డట్టుగా తెలుస్తుంది. ఇక సస్పెన్షన్ తర్వాత కవిత భవిష్యత్తు కార్యాచరణ పైన కూడా ఈ సమావేశంలో చర్చ జరిగింది. ఇక ఆమె కాంగ్రెస్ లో చేరే అవకాశాలు ఉన్నాయని, ఒకవేళ కాంగ్రెస్ ప్రభుత్వం ఆమెకు మంత్రి పదవి కూడా ఇవ్వవచ్చని కొందరు నేతలు అంచనా వేశారు. దీనిపైన కేసీఆర్ స్పందిస్తూ ఒకవేళ ఆమెకు మంత్రి పదవి వస్తే అది రాజకీయంగా మనకే లాభం చేకూరుస్తుంది అని కూడా వ్యాఖ్యానించినట్టుగా తెలుస్తుంది. కుమార్తె విషయంలో కఠినంగా వ్యవహరించడం ద్వారా పార్టీయే తనకు కుటుంబమని, పార్టీ వ్యతిరేక కార్యకలాపాలకు పాల్పడితే ఎంతటి వారినైనా కూడా ఉపేక్షించేది లేదని కేసీఆర్ గట్టి సందేశం పంపినట్టయింది. ఇక నేతలందరి అభిప్రాయాలను పరిగణలోకి తీసుకున్న తర్వాతే పార్టీ ప్రయోజనాల దృష్ట్యా కవితపైన వేటు వేయాలన్న తుది నిర్ణయానికి కేసీఆర్ వచ్చినట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా తాజాగా ఫామ్ హౌస్లో కవిత సస్పెన్షన్ వేటు కంటే ముందు కేసీఆర్ తీసుకున్నటువంటి నిర్ణయానికంటే ముందు అక్కడ తీవ్ర ఆవేదనకు గురైనట్టుగా తెలుస్తుంది. ఆయన కవిత చేస్తున్నటువంటి పరిణామాలన్నిటిపైన కూడా కొంత ఆందోళన కూడా వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది, అసంతృప్తి కూడా వ్యక్తం చేసినట్టుగా తెలుస్తుంది. అన్ని రకాలుగా మొదటి నుంచి పార్టీ పరంగా తండ్రిగా అన్ని రకాలుగా సపోర్ట్ చేస్తున్నా కూడా, అన్ని విధాలు కూడా ఆ వెనకన్నే ఉంటూ ముందుకు తీసుకువెళ్తున్నా కూడా ఎందుకు ఇలాంటి పరిణామాలకు దారితీస్తుంది కవిత తన బిడ్డ అనేటువంటి విషయాన్ని కేసీఆర్ అక్కడ పదే పదే ప్రస్తావిస్తూ కొంత భావోద్వేగ పూరితమైనటువంటి సందేశాన్ని కూడా ఇచ్చినట్టుగా తెలుస్తుంది. ఈ నేపథ్యంలోనే దీనికి సంబంధించినటువంటి విశ్వసనీయ వర్గాల సమాచారం అయితే ఇప్పుడు బయటకు వస్తుంది. ఎందుకంటే అక్కడ ఫామ్ హౌస్లో భేటీ అయినటువంటి మిగతా నేతల ద్వారా తెలిసిన సమాచారం ప్రకారం కేసీఆర్ కవిత చేస్తున్నటువంటి వరుస పరిణామాల గత కొన్ని రోజులుగా, ముఖ్యంగా ఎప్పుడైతే లెటర్ అది బయటకు వచ్చిందో, కేసీఆర్కి రాసినటువంటి లెటర్ ఎలకతుర్తి సభ తర్వాత మొదలైనటువంటి వివాదంగా కనిపిస్తుంది. అయితే ఈ లెటర్ బయటకు వచ్చిన తర్వాత నుంచి పూర్తిగా ఒక రెబల్లాగా మారిపోయి సొంత ఎజెండాతో తెలంగాణ జాగృతి అనేటువంటి సంస్థని ఒక రాజకీయ పార్టీలాగా మార్చి బీఆర్ఎస్ పార్టీతో సంబంధం లేకుండా వారికి ఎలాంటి వివరాలను వెల్లడించకుండా సొంత ఎజెండాతో కార్యక్రమాలు నిర్వహించడమే కాకుండా సొంత పార్టీలో ఉన్నటువంటి నేతలను ఒక్కొక్కరిని విమర్శించడం అనేది తీవ్ర ఆందోళన కలిగించిందనేటువంటి వివరాలను కూడా అక్కడ వారు వెల్లడించినట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా ఇది ఇంకా ముందు ముందు ఇలానే సహిస్తూ పోతే పార్టీకి తీరనం నష్టం చేకూరడమే కాకుండా కుటుంబంలో కూడా చాలా ఇబ్బందికరమైనటువంటి పరిస్థితులు ఎదురయ్యేటువంటి అవకాశం ఉన్నటువంటి నేపథ్యంలోనే కేసీఆర్ ఈ రకంగా నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. సో దీనికంటే ముందు ఒకటికి పదిసార్లు ఆలోచించి, ఎందుకంటే సొంత కూతురు కాబట్టి ఫ్యామిలీ పరంగా కూడా వచ్చే ఇబ్బందులను దృష్టిలో పెట్టుకొని వాటన్నిటిని సార్ట్అవుట్ చేసుకొని దానికంటే ఎక్కువ కూడా పార్టీయే ముఖ్యమైనటువంటి సంకేతాలు ఇచ్చేటువంటి విధంగా కేసీఆర్ ఈ నిర్ణయం తీసుకున్నట్టుగా తెలుస్తుంది. ఏదేమైనా కూడా కవిత సస్పెన్షన్ అనేది ఇప్పుడు తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా రాజకీయాలలో పెను ప్రకంపనలు సృష్టించింది. జాతీయ మీడియా కూడా అటెన్షన్ తెలంగాణ పైన పడింది. నిన్న మధ్యాహ్నం నుంచి చాలా జాతీయ మీడియాలు కూడా హైదరాబాద్ వేదికగా ఇక్కడ ఏం జరుగుతుందనేటువంటి వివరాలని సేకరిస్తూ అక్కడ రిపోర్ట్ చేస్తున్న సందర్భం కూడా ఉంది. అయితే ఈ రోజు ఎమ్మెల్సీ కవిత ఏ నిర్ణయం తీసుకుంటారు, ప్రెస్ మీట్ పెడుతున్నారు కాబట్టి ఏం సందేశం ఇస్తారు, కాళేశ్వరం ప్రాజెక్టుకు సంబంధించి అక్కడ అవినీతి అనేటువంటి అంశానికి సంబంధించి ఏమైనా కీలక వివరాలను వెల్లడిస్తారా, లేదంటే సస్పెన్షన్కి సంబంధించి ఎవరి ప్రమేయం ఉందనేటువంటి వివరాలను వెల్లడించి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి కొంతమందిని కార్నర్ చేస్తారా, లేకుంటే కేసీఆర్ పైన నేరుగా అటాక్ చేస్తారా, లేదంటే కొత్త పార్టీ పెడతారా, వేరే పార్టీలో చేరతారా, ఇవన్నిటినీ కూడా ఒక క్లారిటీ వచ్చేటువంటి అవకాశం ఉంది ఈరోజు కవిత పెట్టేటువంటి ప్రెస్ మీట్ తర్వాత. సో చూడాలి కవిత ఎలాంటి నిర్ణయం తీసుకుంటారు, ఏ రకంగా ముందు స్టెప్ వేస్తారు, తెలంగాణ జాగృతి వెనక ఎంతమంది నిలబడతారో, అసలు ఏ రకంగా సపోర్ట్ చేస్తారనేది కూడా చూడాలి. ఏదేమైనా కూడా ప్రస్తుతం కేసీఆర్ కవిత తీస్తున్నటువంటి ఆమె ఆమె చేస్తున్నటువంటి ఈ యొక్క పరిణామాలపైన కానీ కవితకు ఏం తక్కువ లోటు చేశానంటూ కూడా ఆయన భావోద్వేగానికి గురైనటువంటి కొన్ని అంశాలైతే ఇప్పుడు తెరపైకి రావడం విశ్వసనీయంగా వైరల్గా మారాయి వార్తలు.